బంగారం, వెండి అనేది భారతీయుల జీవితాల్లోనే ఒక మమేకమైపోయింది, ఒక సాంప్రదాయబద్ధమైనటువంటి ఒక వస్తువు అయిపోయింది. దానివల్ల ప్రపంచం ఆడుతున్నటువంటి ఈ బంగారం వెండి గేమ్లో చాలామంది భారతీయులు బలైపోయారు. ఈరోజు దగ్గర దగ్గర వెండి 1,20,000 రూపాయలు తగ్గిపోయింది. అంటే ఇప్పుడు 2,80,000కు వచ్చేసింది, అక్కడ ఊగిసలాడుతుంది. బంగారం కూడా దగ్గర దగ్గర 22-23 వేల రూపాయలు తగ్గి 1,56,000 రూపాయల నుంచి 1,57,800 రూపాయల దగ్గర ఊగిసలాడుతుంది. ఈ 10 గ్రాముల మేలిం బంగారం అంటే 24 క్యారెక్టర్ల బంగారం. బంగారం కొన్నవారు చాలామంది డమాలైపోయారు, కుదేలైపోయారు. కొంతమంది ఈ మధ్య దీనివల్ల అంటే వస్తువు రూపంలో కొన్నవాళ్ళు అదే విధంగా అయిపోయారు. అలాగే వస్తువు రూపంలో కాకుండా బాండ్ల రూపంలో షేర్ మార్కెట్లో కొన్నటువంటి వారు కూడా కుదేలైపోయారు. ఇదంతా కూడా ఒక గేమ్. ప్రతిదానికి కూడా మనం పరిగెట్టకూడదు. దేశంలో ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో పక్కన పెడితే ఇది అనేక దేశాల కేంద్ర బ్యాంకులు ఆడుతున్నటువంటి ఒక పెద్ద గేమ్. ఈ గేమ్లో చాలామంది విలవిల ఆడిపోవడానికి ప్రధాన కారణం మనకి ఈ విషయాలు ఏంటంటే రోజు రోజుకి బంగారం పెరిగిపోద్ది కదా. ఎందుకంటే బంగారం మీద అందరికీ ఇంట్రెస్టే ఉంటుంది తప్ప ఎటువంటి అయిష్టత ఉండదు. పెళ్ళిళ్ళకి బంగారం కొంటారు కాబట్టి ఇంకా ధరలు పెరిగిపోతాయని కూడా కొంతమంది కొనేస్తున్నారు. మరీ టూ మచ్ కాకపోతే బంగారం ధర 1,80,000 1,90,000కి వెళ్ళిపోయింది 10 గ్రాములు. ఎక్కడో ఎవరో ఆడుతున్నటువంటి ఆట అని మనకు అర్థం కావడం లేదా? నిజంగా మనకి ఇది ఎంతవరకు అవసరం? నిజంగా చెప్పాలంటే మనం ఆ డబ్బు స్థిరాస్తుల మీద పెట్టుకోవడం బెటర్. పెళ్ళిళ్ళకు కూడా విపరీతంగా ఈ బంగారం కొనడం కూడా ఇది ఒక పెద్ద గేమ్ చేస్తున్నారు మన దగ్గర కూడా. సరే, ఇంత తగ్గింది ఓకే, ఈ పేపర్లోను టీవీల్లోనూ తగ్గింది అంటారు. తగ్గినప్పుడు వెంటనే మనం వెళ్తే తగ్గిస్తాడా వాడు? తగ్గించడు. అదే పెరిగిందంటే మాత్రం పెరిగిన నిమిషంకే, అంటే మనం షాప్లోకి ఒక ధర అనుకుని వెళ్తే షాప్లోకి వెళ్ళిన తర్వాత పొరపాటున ఏమైనా షేర్ మార్కెట్లో కుదేలు వచ్చి ఒకవేళ పెరిగిపోయింది అనుకోండి, అటు ఇటు జరిగి ఆ పెరిగిన ధర మనకి వెంటనే అప్పచెప్తున్నారు వాళ్ళు. కానీ అదే షాప్లో మనం ఉన్నప్పుడు తగ్గింది అనుకోండి, వాడు దాన్ని అప్లై చేయడు. వీళ్ళందరూ ఒక పెద్ద గేమ్ ఆడుతున్నారు. మనం కూడా ఈ సాంప్రదాయమైనటువంటి పెళ్ళిళ్ళలో నేనే చెప్తున్నాను కదా, మనం ఈ సాంప్రదాయాలు పాటించాలని. అయినా సరే బంగారం అనేది తప్పనిసరి అయితే ఏం కాదు. మనకి తప్పనిసరి అని ఒకటి పేరు పెట్టి ఇష్టం వచ్చినట్లుగా మధ్యతరగతి వాళ్ళతో ఆడుకుంటున్నారు షాపు వాళ్ళు కూడా. అక్కడ కేంద్ర బ్యాంకుల నుంచి ఇక్కడ షాపుల్లో ఉన్నటువంటి ప్రతి షావుకారితో పాటు మనతో అందరూ ఆడుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, మనం సాంప్రదాయబద్ధంగా ఏ పెళ్ళైనా చేసుకోవచ్చు. దానికి ఖచ్చితంగా బంగారం ఉండాలని ఏం లేదు. బంగారం ఉండాలి అని మీరు అనుకుంటే ఒక అరతులం కొనుక్కోండి, పావుతులం కొనుక్కోండి, లేదా ఒక శతమానం కొనండి. బంగారం ఉండాలని మనం అంటాం, స్వర్ణం ఉండాలని అన్నాం అనుకోండి, ఒకవేళ అది ఒక శతమానం ఉంటుంది, 1 గ్రాము శతమానం, అర గ్రాము శతమానం అని ఉంటుంది. అది కొనుక్కోండి. ఖచ్చితంగా బంగారం ఉండాలన్నారు కదా, అది కొనండి. మనము అనవసరంగా ఈ సాంప్రదాయాల పేరుతో ఇష్టం వచ్చినట్లుగా మీదకి వెళ్ళిపోతున్నాం. అయితే అలాగని ఇది నేను చెప్పినంత ఈజీ కాదు, దీని నుంచి బయటపడడం అంత ఈజీ ఏం కాదు. నా ఇంటి పరిస్థితి వచ్చేసరికి నేను ఎలా బిహేవ్ చేస్తానో కూడా తెలియదు. కానీ నాకు ఒక ఆలోచన ఉంటుంది, నేను కంట్రోల్ చేసుకోవడానికి ఇరు వర్గాలను కూర్చొని ఇది పరిస్థితి, అనవసరంగా మనం ఇక్కడ డబ్బులు పెడుతున్నాం కాబట్టి మనకు అందం దానికోసం మనం ఇప్పుడు దాన్ని పాకులాడి జీవితాలు నాశనం చేసుకొని అప్పుల పాలు అయిపోయడం కంటే కూడా దీన్ని ఈ మాత్రంతో ఆపేద్దాం అని ఒక నిర్ణయంకి అయితే రాగలను. పూర్తిగా అయితే చేయలేము, కానీ నిర్ణయంకి అయితే రాగలగాలి. సో అదేవిధంగా అందరము కూడా దీన్ని తగ్గించకపోతే వీళ్ళు మళ్ళీ రారు. సరే, ఒక 80,000 90,000 ఓకే, అంతవరకు ఓకే అంటే అది కూడా సామాన్యుడికి అందుబాటులో లేదు. ఇప్పుడు 80,000 కూడా అందుబాటు కాదు, ఒక 50,000 60,000 ఓకే. కాబట్టి మనం ఇప్పుడు తగ్గించగలిగితే కొనడం, వాళ్ళు దిగొస్తారు ఆటోమేటిక్గా. ఏం చేస్తారు మరి? ఈగలు తోలుకుంటారా బంగారం షాపుల్లో? కాబట్టి మనము అలాగ ఆగట్లేదు, ఇంకా పెరిగిపోద్దేమో, ఇంకా పెరిగిపోద్దేమో, ఇంకా పెరిగిపోద్దేమో అని భయంతో విపరీతంగా కొనేయడం వల్ల జరుగుతున్నటువంటి విపరీత పరిణామాలు కూడా ఇవే. ఒకవైపు ఏమో షేర్ మార్కెట్లో వాళ్ళు ఆడిస్తున్నారు, ఒకవైపు ఏమో షాపులో వాళ్ళు ఆడిస్తున్నారు. ఇదే షాప్ వాళ్ళు షేర్ మార్కెట్లోనూ లేకపోతే పేపర్లోనూ పెరగగానే పెంచేస్తున్నారు, తగ్గగానే తగ్గించడం లేదు. ఇది ఆలోచించుకోవాలి మనం. ఒకసారి ఇంట్లో పాది కూర్చొని ఆలోచించుకోండి.